ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. భారతీయ జనతా పార్టీ, టీడీపీ, జనసేన ఒక కూటమిగా ఏర్పాటై రాష్ట్రంలో 5 సంవత్సరాలుగా అవినీతి, అక్రమాలు, అరాచకాలు, అభివృద్ధి నిరోధక కార్యక్రమాలు చేస్తూ ఆంధ్రప్రదేశ్ని 20 సంవత్సరాలు వెనక నెట్టేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ ఒక ఉక్కు సంకల్పంతో మూడు పార్టీలు కూడా, మూడు పార్టీల యొక్క అధినేతలు కలిసి కూటమిగా ఏర్పడి రాబోయే రేపు మే 13వ తారీఖు జరిగేటువంటి ఎన్నికల్లో ఘన విజయాన్ని సాధించే దిశగా వెళ్ళడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ గతంలో కూడా పశ్చిమ నియోజకవర్గంలోని 2014లో కూడా ఇదే విధంగా పక్షాలుగా ఏర్పాటై పశ్చిమ నియోజకవర్గం విషయం మీ అందరికీ తెలుసు. కానీ ఫస్ట్ ఫేజ్లో అప్పుడు జరిగినటువంటి ఎన్నికల కారణంగా కావచ్చు, లేకపోతే అభ్యర్థి ఎంపికలోని రకరకాల కారణాల వలన కావచ్చు, దగ్గరగా వెళ్ళి దాదాపు 3000 ఓట్ల దగ్గరతోని భారతీయ జనతా పార్టీ ఆనాటి అభ్యర్థి ఓడిపోయిన విషయం మీ అందరికీ తెలుసు. ఆ రోజు భారతీయ జనతా పార్టీ పరిస్థితి, ఈరోజు భారతీయ జనతా పార్టీ పరిస్థితికి చాలా మార్పు వచ్చిందనే అంశాన్ని మీ ముందు ఉంచదలుచుకున్నా. 2014లోని నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అభ్యర్థిగా ముందుకొచ్చిన సందర్భం భారతీయ జనతా పార్టీ యొక్క విధానాలు ప్రజలకి అంత కులంకషంగా తెలియని పరిస్థితి. అది ఆ రోజుల కిందట మాట. వేడిలోని ఎవరి బాధలో వాళ్ళు చెప్తూ జరుగుతుంది. ఇప్పుడు వెళ్ళి అడగండి, ఏం చెప్తారో తర్వాత మాట్లాడతాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ కంటే ఎక్కువ మైనార్టీలు, ఎక్కువ ఎస్సీలు ఉన్నటువంటి రాష్ట్రాలు యూపీ, ఎంపీ, అనేక రాష్ట్రాల్లో ఇంతకంటే ఎక్కువ 3 సెట్లు 4 సెట్లు ఉన్నటువంటి రాష్ట్రాల్లో అధికారంలో వచ్చింది బీజేపీ. ఈరోజు కావాలని ఉద్దేశపూర్వకంగా ప్రతిపక్ష పార్టీలు, ముఖ్యంగా కాంగ్రెస్ నుంచి పుట్టి బీజేపీకి మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేసింది. ఇదే విధంగా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ పిల్ల కాంగ్రెస్ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అదే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మైనార్టీలు అందరూ కూడా విజ్ఞత కలిగినటువంటి నాయకులు, కేంద్రంలో బీజేపీ నరేంద్ర మోడీ గారు ఏం చేస్తూ ఉన్నారు, ఈ 10 సంవత్సరాల కాలంలోని ఎక్కడైనా మైనార్టీల మీద కానీ ఇంకెక్కడైనా కానీ దాడులు జరిగినా మైనార్టీలు ఏ విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొస్తున్న అంశాన్ని కూడా మైనార్టీ సోదరులు, ఎస్సీ ఎస్టీ సోదరులు కూడా గమనిస్తున్నారనే విషయాన్ని కూడా అర్థం చేసుకోవాలి.
లోకల్ నాన్ లోకల్ అనే అంశాన్ని మీరు ఏ రకంగా కవర్ చేస్తున్నారు?
గత చరిత్ర చూసుకుంటే విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి నాన్ లోకల్ని గెలిపించిన సందర్భాలు మనం చూసాం. సుబ్బరాజు గారు కావచ్చు, నాజర్ వలీ గారు కావచ్చు, అనేక మందిని గెలిపించిన సందర్భాలు చూసాం.
వాళ్ళు విజయవాడ వాళ్ళే, అవుటర్స్ కాదు.
ఏదైనా కానీ గెలిపించిన సందర్భాలు చూసాం. ఈరోజు సుజనా చౌదరి గారు కృష్ణా జిల్లా వాస్తవ్యులు, ఎన్టీఆర్ జిల్లా వాస్తవ్యులు, కంచికచర్ల, ఆయనకి విజయవాడలో ఇల్లు ఉంది. ఆయన విజయవాడలోని కూడా అత్యధిక కాలం, ఎక్కువ కాలం గడుపుతూ ఉంటారు. అనేక వ్యాపారాలు రీత్యా తిరుగుతూ ఉంటారు. కేంద్రంలో అనేక మంత్రివర్గంలో పనిచేసి ఈరోజు పశ్చిమ నియోజకవర్గాన్ని ఎంపిక చేసుకొని కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అమిత్ షా గారి నాయకత్వంలో ఆయన ఇక్కడ పంపించారంటే మీడియా మిత్రులు, పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలా. ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గ రూపురేఖలు రానున్న 5 సంవత్సరాల్లో మారబోతా ఉన్నాయి. పశ్చిమ నియోజకవర్గ ప్రజలు ఆకాంక్షలు నెరవేరబోతా ఉన్నాయి. పశ్చిమ నియోజకవర్గ కోరికలు ప్రజల రోజు ప్రపంచానికి దీటుగా భారతదేశాన్ని తయారు చేయాలి అనేటువంటి ఒక ఉక్కు సంకల్పంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వెళ్తున్న నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం. ఈ 10 సంవత్సరాల కాలంలోని పరిష్కారం కావు, ఈ సమస్యని ఎవరి వలన కాదు అన్నటువంటి అనేక సమస్యలను, దేశ సమస్యలను పరిష్కరించి ఈరోజు ప్రపంచానికి దీటుగా భారతదేశాన్ని తయారు చేస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. 12వ ఆర్థిక వ్యవస్థలోని ప్రపంచంలోనే 12వ ర్యాంకులో ఉన్నటువంటి భారతదేశాన్ని ఈరోజు 5వ స్థానానికి తీసుకొచ్చినటువంటి ప్రధానమంత్రి నడుపుతున్నటువంటి పార్టీ ఈరోజు 10 సంవత్సరాల కాలంలోని ప్రజలంతా ఆశీర్వాదం పొందుతున్న నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలోని రేపు జరగబోయే ఎన్నికల్లో తప్పకుండా ఈ పశ్చిమ నియోజకవర్గం ఏ కాకుండా ఆంధ్రప్రదేశ్లోని మళ్ళీ 2014లో ఏ విధంగా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి ఏ విధంగా అద్భుతమైన పరిపాలన దిశగా రాజధాని, అనేక కంపెనీలను వివిధ దేశాల నుంచి, విదేశాల నుంచి, దేశ విదేశాల నుంచి ఆంధ్రప్రదేశ్కి కంపెనీలు ఏ విధంగా ఆ రోజు 2014లో ఎన్డీఏ పరిపాలన తీసుకురావడం జరిగిందో, అదేవిధంగా రేపు 2024 ఎన్నికల తర్వాత ఆంధ్రప్రదేశ్ వెనకబడిన ఆంధ్రప్రదేశ్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్ళడానికి కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని ఎన్డీఏ మిత్రపక్షాలైనటువంటి తెలుగుదేశం, జనసేన కలిసి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా వెనకబడిన ఆంధ్రప్రదేశ్ని ఈ రాబోయే 5 సంవత్సరాల కాలంలోని దేశంలో అత్యున్నత స్థానానికి తీసుకెళ్లే దిశగా ప్రయత్నాలు సాధించడంలోని అక్కడ పైన మోడీ గారు తప్పకుండా అన్ని రకాలుగా ఆశీర్వాదాలు ఉంటాయి, అన్ని రకాలు కూడా సహాయ సహకారాలు అందిస్తారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని కూడా దృష్టి కలిగినటువంటి, విజన్ కలిగినటువంటి నాయకుడి నాయకత్వంలోని తప్పకుండా ఆంధ్రప్రదేశ్ కూడా 5 సంవత్సరాల కాలంలో మరింత అభివృద్ధి చెంది ప్రజల ఏదైతే ఆంధ్రప్రదేశ్ కోరుకుంటా ఉన్నారో ఆ ఆంధ్రప్రదేశ్ దిశగా నడిపించగల సత్తా ఎన్డీఏ ప్రభుత్వానికి ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ 5 సంవత్సరాల కాలంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధించి అనేక ఇబ్బందులు రైతుల్ని పెడతా ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మహిళలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. నా అక్కలు, నా చెల్లెళ్ళు, నా బీసీలు అని అన్ని వర్గాల ప్రజలను కూడా మోసం చేసినటువంటి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈరోజు మాట్లాడుకుంటున్న పరిస్థితి. బీసీ కార్పొరేషన్ పేరుతోని బీసీ రాష్ట్రంలో ఉన్నటువంటి 56 బీసీ కార్పొరేషన్లు పెట్టారు. ఒక్క దాఖలాలు లేవు. ఒక్క జీతగా భత్యాలు తప్ప, జీతాలకే పరిమితం చేశారే తప్ప ఎక్కడ కూడా ఒక్క పైసా ఇచ్చిన దాఖలాలు చూడాల. ఇన్ని రకాలుగా అన్ని వర్గాలను ప్రజల మోసం చేసినటువంటి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈరోజు ఆంధ్రప్రదేశ్ మాట్లాడుకుంటున్న ప్రజలు మాట్లాడుకుంటున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు నవరత్నాల పేరిట ప్రజల్ని అనేక రకాలుగా మభ్యపెడుతున్న పరిస్థితి నుంచి ప్రజలు కూడా బయటపడాల్సిన ఆవశ్యకత ఉంది. ఈ యొక్క నవరత్నాల్లోని దాదాపు 60% పథకాలు ఏవైతే ఉన్నాయో కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు పేర్లు మార్చి, రూపాలు మార్చి, స్టిక్కర్లు అంటించి, పెయింట్లు వేసి ఆ యొక్క పథకాలు పేర్లని తన సొంత పథకాలుగా తండ్రి పేరుతోనో తల్లి పేరుతోనో తన పేరుతోనో పెట్టుకొని పబ్బం కట్టుకున్న పరిస్థితిని ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లోని చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రజలు అర్థం చేసుకుంటూ ఉన్నారు, కేంద్రం ఏ రకంగా సాయం చేస్తూ ఉంది, ఏ రకంగా కేంద్ర ప్రభుత్వం అన్ని రంగాల్లో ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయాలనేటువంటి లక్ష్యంతో ఏ విధంగా అన్ని రకాలుగా సహాయ సహకారాలు లక్షల కోట్లు నిధులిస్తుంది సంగతి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రజలారా, ఇప్పటికైనా మీడియా ద్వారా ప్రజలందరినీ కోరుకుంటున్న విషయం ఒకటే, ఇప్పటికైనా ఈ యొక్క ప్రభుత్వాన్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డిని ఆంధ్రప్రదేశ్ నుంచి తరిమి కొట్టే దిశగా మీరందరూ రాబోయే రోజుల్లో రాబోయే ఎన్నికలకి సమాయత్తమై ఎన్డీఏని ఆశీర్వదించాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. తప్పకుండా ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గంలో కూడా సుజనా చౌదరి గారి నాయకత్వంలోని ఈ యొక్క పాత బస్తీ, పశ్చిమ నియోజకవర్గం అంటే పాత బస్తీగా ఈ యొక్క విజయవాడ మహానగరంలో పేరొందింది. పాత బస్తీ అనేక మంది ఎమ్మెల్యేలుగా చేసినప్పటికీ పాత బస్తీ పాత బస్తీగానే మిగిలిపోయింది. ఈరోజు సుజనా చౌదరి గారు కేంద్ర మంత్రిగా, రాజ్యసభ సభ్యుడిగా, కేంద్ర మంత్రిగా అనేక వందల కోట్ల నిధులతోని, ఎంపీ ల్యాండ్స్తోని అనేక గ్రామాలు దత్తత చేసుకొని అనేక రకాలుగా అభివృద్ధి చేసిన సందర్భాలు చూసాం. పైన ఎక్కడో దేశంలోని కేంద్ర మంత్రిగా చేసినటువంటి ఒక నాయకుడు ఈరోజు ఒక పశ్చిమ నియోజకవర్గంలో సామాన్య మధ్యతరగతి ప్రజలు అత్యధిక నివసించేటువంటి కొంత ప్రాంతం ఉన్నటువంటి ప్రజలు నివసించే ప్రాంతానికి ఈరోజు భారతీయ జనతా పార్టీ అధినాయకత్వం పంపించింది అంటే ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గ రూప్ పెత్తందాడు పెత్తందాడు అంటున్నా ఉన్నారు. పశ్చిమ నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే పెత్తందారీ వ్యవస్థని ఎంత నడిపాడో కూడా మేము అందరం చూడడం జరిగింది. ఈ పెత్తందారీ వ్యవస్థ వలన ప్రజల్లో వచ్చినటువంటి వ్యతిరేకతను కారణంగానే ఈరోజు వేరే నియోజకవర్గాన్ని పంపించారంటే అది పెత్తందారీ వ్యవస్థ అనేది విషయాన్ని కూడా గమనించుకోవాలా. మీరు దొంగే దొంగ దొంగే దొంగ అన్న చందాన్న, అదేవిధంగా ఏళ్ళు ఒకరి వైపు చూపిస్తే మీ వైపు 4 ఏళ్ళు చూపిస్తా అనే అంశాన్ని కూడా మర్చిపోవద్దని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని హెచ్చరిస్తూ ఉన్నాం. అన్ని రంగాల్ని కూడా ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భ్రష్టు పట్టించింది. ఏ విధంగా 2019కి ముందు జగన్మోహన్ రెడ్డి గారు నాటకాలు ఆడి కోడి కత్తి కేసో లేకపోతే గొడ్డలి వేటుతోని బాబాయిని చంపినటువంటి సంఘటనలు ప్రతిపక్ష పార్టీల మీద నెట్టి సానుభూతి పొంది ఏ విధంగా అధికారంలోకి వచ్చాడో మది అదే తరహాలోని తన అనుయాయులు, తన పక్కనుండేటువంటి విజయసాయి రెడ్డి లాంటి 420 చీటర్లు చేసినటువంటి హెరాయిన్, బ్రౌన్ షుగర్ లాంటి వ్యాపారాలు చేసింది వాళ్ళే. ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద, అదేవిధంగా మా నాయకురాలు సత్యలతకు మారుపేరైనటువంటి పురంధేశ్వరి గారి మీద ఈ విధంగా అభాండాలు వేయడం ఏదైతే ఉందో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలంతా కూడా చూస్తూ ఉన్నారు. తప్పకుండా రానున్న రోజుల్లో ఈ యొక్క మీరు చేసేటువంటి మభ్యపెట్టే రోజులకి కాలం చెల్లింది, మీరు చెప్పే మాయ మాటలకి కాలం చెల్లింది, మీరు చెప్పే సిద్ధం సిద్ధంకి ప్రజలు మిమ్మల్ని ఆంధ్రప్రదేశ్ నుంచి ఓడించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారనేటువంటి అంశం క్లియర్గా ప్రజలు తెలియజేస్తూ ఉన్న పరిస్థితి ఈరోజు మాకు కనబడుతూ ఉంది. కాబట్టి ప్రజలందరినీ కూడా మీడియా మిత్రుల ద్వారా కోరుకునేది ఒకటే, రేపు రాబోయే ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థులందరినీ కూడా తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన అభ్యర్థులందరినీ కూడా ముక్త కంఠంతో అత్యధిక మెజార్టీతోని గెలిపించాలని, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అంటే ఎన్డీఏతోనే సాధ్యమైద్దని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ భారత్ మాతాకీ జై.